ఏంటి అసలు గల్ఫ్ బాధితుల సమస్యలేంటి? రాజకీయ ఎజెండాలలో కేవలం ఒక వర్డ్స్గా, ఒక పాయింట్స్గానే గల్ఫ్ సమస్యలు నిలుస్తున్నాయి. వాటి పరిష్కారానికి ఎలాంటి ప్రణాళికలు రూపొందిస్తారు?
తప్పకుండా. ముందుగా రాజ్ న్యూస్ ఇంత మంచి టాపిక్ తీసుకొని ఎంతోమంది ప్రవాస కార్మికులు, బ్లూ కాలర్ సెగ్మెంట్ అంటాం, ఎంతోమంది ప్రవాసీలకు ఒక భరోసాగా నిలుస్తున్నందుకు ముందుగా రాజ్ న్యూస్కి కృతజ్ఞతలు.
Yes
At the same time opening రిమార్క్స్లో మీరు చెప్పినట్టు బొంబాయి బొగ్గుబాయి దుబాయ్ అనే నినాదం ఉద్యమంలో చాలా కీలకంగా పనిచేసింది. అంటే ఎంతోమంది జీవితాల్లో ఒక ఆశల్ని రేకెత్తించింది. అంటే తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి అనేటటువంటి ఒక ఆశతో. అయితే దీంట్లో చాలామందికి ఒక కన్ఫ్యూజన్ కూడా ఉందన్న. అంటే ఏంది అసలు ఈ గల్ఫ్ ఏంది, సమస్యలు ఏంది అనేది చాలామందిలో ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. అంటే ఇలా గల్ఫ్లో దాదాపుగా ఆన్ పార్ స్టాటిస్టిక్స్ తీసుకుంటే 15 లక్షల మంది ప్రవాసీలు అక్కడ పనిచేస్తున్నారు. ఓన్లీ దుబాయ్లోనే 3.5 లక్షల మంది ఉంటారు అనేది మనకు ఇమిగ్రేషన్ వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కలు.
yes
సో అయితే వీళ్ళందరికీ ఎందుకు మనం ఇంత ప్రయారిటీ ఇవ్వాలి, అసలు సమస్యలు ఎందుకు, పోకుండా ఉంటే అయిపోతుంది కదా అనేటటువంటిది కూడా చాలామందిలో ఇది ఒక అపోహ మిగిలిపోతుంది. అయితే వలస అనేది బేసిక్గా ఏంటంటే it's a citizen right. ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం కావచ్చు, ఒక దేశం నుంచి ఒక దేశానికి వెళ్ళేటటువంటి హక్కు మనకి ఇమిగ్రేషన్ యాక్ట్ ఇస్తుంది. It's our right బేసిక్గా.
yes
అయితే ఎందుకు వెళ్ళాలి వలస అంటే ప్రధానంగా 2-3 రకాలు ఉంటుంది. ఒకటేమో తను చదువుకున్న దాన్ని ప్రాపర్గా ఉపయోగించుకొని స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ సంపాదించే దానికన్నా డబుల్ ఇన్కమ్ సంపాదించేసి ఫ్యామిలీని ఒక మంచి ఉన్నత స్థానంలో సమాజంలో గౌరవంగా బతకాలి అనుకునేటటువంటిది రెండో అంశం. మూడో అంశం ఏంటంటే మనకు తెలుసు ఇవాళ దేశంలో దేశ ప్రగతి పెరగాలి, దేశ ఔన్నత్యాన్ని పెంచుకోవాలి అని అంటే ఇవాళ మనం తీసుకుపోయి ఒక 10 బిలియనో 100 బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన దేశానికి ప్రగతి, పేరు ప్రఖ్యాతలు రావు. మన దేశానికి మంచి పేరు రావాలంటే ఒక సైంటిస్ట్ వెళ్ళాలి, ఒక డాక్టర్ వెళ్ళాలి, ఒక మంచి సర్జన్ వెళ్ళాలి, లేకపోతే ఒక టీచర్ వెళ్ళాలి, ఈవెన్ ఏ బెస్ట్ కార్పెంటరు, ఒక బెస్ట్ ఏసీ టెక్నీషియన్ కూడా మన దేశానికి ఖ్యాతిని తీసుకురాగలుగుతాడు.
yes
అంటే ఇదంతా ఎలా రాగలుగుతుంది అంటే డబ్బుతోనే సాధ్యం కాదు. సో కనుక ఇలాంటివన్నీ కూడా చాలా మందిలో ఇది ఒక అపోహగా ఉంటుంది. సో దీన్ని నేను చిన్నగా అంటే మీకు వివరించే ప్రయత్నం చేశాను, మేబీ నాకున్న పరిజ్ఞానం నేను చెప్పాను. అయితే ఇక్కడ ప్రధానంగా ఇందాక మీరన్నట్టే శ్రీశైల్ గారు, అంటే ఇది నిజంగా ఇది ఎంతవరకు ముందుకు వెళ్ళగలుగుతుంది అనేటటువంటి ఒక అంశాన్ని కూడా మీరు లేవనెత్తారు.
yes
డెఫినెట్గా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఏప్రిల్ 16వ తారీఖు తాజ్ డెక్కన్లో గల్ఫ్ సంఘాలతో ఒక సమీక్ష ఏర్పాటు చేశారు. దానికి దాదాపు 12 దేశాల నుంచి 18 దేశాల ప్రతినిధులు కూడా హాజరయ్యారు. దాంట్లో నేను కూడా ఆ రోజు ఒక మెంబర్ని. వారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, ఈ సమస్యల్ని నేను ఇప్పుడే కాదు మొదటి నుంచి వింటున్నా, ఈవెన్ మా నియోజకవర్గం నుంచి కూడా చాలామంది గల్ఫ్లో పనిచేస్తున్నారు, నా దృష్టికి చాలా వచ్చినాయి ఈ సమస్యలు. అట్లాగే మన జీవన్ రెడ్డి గారు, జగిత్యాల జీవన్ రెడ్డి గారు కూడా పలుదఫాలుగా నా దృష్టికి తెచ్చారు. మొన్ననే వేములవాడలో మనము 5-5 లక్షల రూపాయలు, అంటే 2 కుటుంబాలలో ఒక ఇద్దరు వ్యక్తులు గల్ఫ్లో చనిపోతే ఇమ్మీడియట్గా తక్షణ మృతధన సహాయం కింద 5-5 లక్షల రూపాయలని కూడా రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా తను సీఎం సహాయ నిధి కింద ఇచ్చారు కూడా. సో ఆయన ఏమన్నారంటే, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కనుక దీన్ని మనం ఇప్పుడు ఆ మృతధన సహాయాన్ని ఇంకా గతంలో చనిపోయినటువంటి వాళ్ళు కానీ ప్రజెంట్గా కూడా నిన్నటికి మొన్నటికి కూడా ఒమాన్లో, మలేషియాలో కూడా చనిపోయారు. సో ఇలాంటి వాళ్ళందరికీ చెయ్యాలి అని అంటే మనం రేపు ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వెంటనే దీని మీద సెప్టెంబర్ 17 లోపల the Gulf welfare and other overseas welfare బోర్డును తీసుకొస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు.